హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మహాకుంభమేళ భక్తులకు ఒక శుభవార్త అయితే గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. అదేంటంటే కుంభమేళకు వందే భారత్ స్పెషల్ షెడ్యూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మీరు పూర్తి వివరణ తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు దీనికి సంబంధించి పూర్తి వివరణ తెలుస్తుంది. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. మహాకుంభమేళకు భక్తులు పోటెత్తి వస్తున్నారు. పెద్ద సంఖ్యలో విదేశీ భక్తులు సైతం తరలి వస్తున్నారు. తొలుత నలభై కోట్ల మంది వరకు భక్తులు వస్తారని అంచనా వేశారు. కానీ ఇప్పటి వరకే యాభై కోట్ల మందికి పైగా పుణ్యస్నానాలు చేసినట్లుగా చెప్తున్నారు. ఈ నెల ఇరవై ఆరో తేదీ వరకు కుంభమేళా కొనసాగుతుంది. ఇదే సమయంలో పెరుగుతున్న భక్తుల రద్దీతో రైల్వే శాఖ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. కుంభమేళాకు వెళ్లే వారి కోసం వందే భారత్ను అందుబాటులోకి తీసుకొస్తుంది. ప్రయాగరాజ్ వరకు వందే భారత్ నడపనున్నట్లుగా అధికారులు వెల్లడించారు. మహాకుంభమేళా అతిపెద్ద సంగమంగా ప్రపంచంలో నిలిచిపోనుంది. అంచనాలను మించి భారీ సంఖ్యలో భక్తులు కుంభమేళాకు తరలి వస్తున్నారు. ఊహించని విధంగా భక్తుల సంఖ్య పెరిగిపోతుంది. విదేశాల నుంచి సైతం పలువురు పుణ్యస్నానాల కోసం ప్రయాగరాజ్కు తరలి వస్తున్నారు. త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేస్తున్నారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా దాదాపు పదమూడు వేల ప్రత్యేక రైళ్లు ప్రయాగరాజ్కు నడుపుతున్నారు. అయితే డిమాండ్ పెరగడంతో విమాన సంస్థలు టికెట్ ధరలు భారీగా పెంచేసింది. పలు రాష్ట్రాల ఆర్టీసీ సంస్థలు ప్రత్యేక ప్యాకేజీలతో బస్సులను ఏర్పాటు చేస్తున్నారు. కాగా తాజా రైల్వే శాఖ ప్రయాగరాజ్ వరకు కుంభమేళాకు వచ్చే వారి కోసం ప్రత్యేక వందే భారత్ ఏర్పాటు చేస్తున్నట్టుగా వెల్లడించారు. ఢిల్లీ నుంచి వారణాసికి వయా ప్రయాగరాజ్ రైల్వే శాఖ వందే భారత్ సర్వీస్ ను ఏర్పాటు చేస్తుంది. ఈ రోజు అంటే పదిహేనవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు ప్రత్యేక వందే భారత్ ప్రయాగరాజ్ మీదుగా నడవనుంది. ఈ ప్రత్యేక వందే భారత్ రైలు న్యూఢిల్లీ నుంచి వారణాసి మధ్యగా నడుస్తుంది. ఈ ట్రైన్ న్యూఢిల్లీలో ఉదయం ఐదున్నర గంటలకు బయలుదేరి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు వారణాసికి చేరుకుంటుంది. అయితే ప్రయాగరాజ్ మీదుగా ఈ రైలు నడవనుంది. భక్తుల నుంచి వస్తున్న డిమాండ్ కు అనుగుణంగా ఈ ప్రత్యేక రైలును ఏర్పాటు చేస్తున్నట్టుగా రైల్వే అధికారులు వెల్లడించారు. ఇప్పటికే ఈ మేరకు రిజర్వేషన్లు అందుబాటులోకి వచ్చాయి. కుంభమేళాకు వస్తున్న వారితో వారణాసిలోనూ రద్దీ పెరుగుతుంది. పుణ్యస్నానాలకు మరో ముహూర్తం మహాశివరాత్రి మాత్రమే మిగిలింది. ఆ రోజు స్నానాలతో కుంభమేళా ముగియనుంది. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you so much.